ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కలిసి ఒక మహజర్ని సమర్పించడం జరిగింది. ఈ కలవటంలో ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి కార్యాలయం నుంచి Mukesh Kumar Meena chief electoral officer వారి కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు అలాగే 25 పార్లమెంటు ఆర్ఓలందరికీ కూడా ఆయన కార్యాలయం నుంచి ఒక సర్క్యులర్ పంపించారు. ఏమని సర్క్యులర్ పంపించారంటే, పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపులో సడలింపులు వారు పంపించడం జరిగింది. ఆ సడలింపులు ఏంటంటే, సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అందరికీ కూడా పంపిస్తుంది రూల్స్, నియమావళి, నామినేషన్లు ఎట్లా ఉండాలి, నామినేషన్లు ఎలా వ్యాలిడ్ చేయాలి, ఎలా రిజెక్ట్ చేయాలి, లేదా తర్వాత ఎన్నికల నియమావళిలో వారు అనుసరించాల్సిన రూల్స్, అలా లెక్కింపులో కూడా వారు అనుసరించాల్సినటువంటి రూల్స్ కూడా గైడ్ లైన్స్ కానీ election commission of India procedures అందరూ కూడా ఇవ్వటం జరిగింది. దానిలో పోస్టల్ బ్యాలెట్ అని కూడా ఎలా లెక్కించాలి, ఏది వ్యాలిడ్ ఏది ఇన్వాలిడ్ చేయాలి అనేది కూడా క్లియర్ కట్గా ప్రతిదీ క్షుణ్ణంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి కూడా వారు పంపించడం జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్రానికి కూడా వారు పంపించారు. ఆ పంపించిన దాంట్లో పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడా క్లియర్గా ఇచ్చారు. Counting through postal ballot paper అనే దాంట్లో కూడా వారు ఇచ్చారు క్లియర్గా ఇస్తూ, ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్ ఆ కవర్ల మీద ఆర్ఓలు, ఏఆర్ఓలు లేదా కౌంటింగ్ ఆఫీసర్లు వారు తీసుకోవాల్సినటువంటి కవర్ బి, ఫామ్ 13C, అట్లాగే 13A అంటే 13A, 13B ఆ కవర్ల మీద ఏ నంబర్ల కవర్లు ఉండాలి, దానిలో ఓటరు ఆ బ్యాలెట్ పేపర్ నంబర్ రాయటం, లేకపోతే వారి పోస్టల్ వారికి ఓటర్ లిస్టులో ఉన్నటువంటి క్రమ సంఖ్య ఏదుందో దాన్ని రాయటం, వారి పోలింగ్ స్టేషన్ నంబర్ రాయటం, అలాగే ఇతనే ఆ పోస్టల్లో ఓటు వినియోగించుకున్నటువంటి ఎన్నికల్లో ఎన్నికల బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారి ఎవరో అతనికి ఓటు ఎక్కడుందో అతను ఇతనే అని చెప్పని అటాచ్ చేస్తూ ఒక గెజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలి అని గతంలో ఉంటే, కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే ఒకవేళ స్టాంపు వేయకపోతే కనుక అతని చేతి రాలుతో డిజిగ్నేషన్ రాసున్నా కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పారు. చేతి రాతతో అతను ఎక్కడ అధికారిగా పనిచేస్తున్నాడు, ప్రస్తుతం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనేది కూడా రాసి, చేత్తో కనుక రాసి సంతకం పెట్టుంటే కనుక దాన్ని కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమావళిలో అందరి రాష్ట్ర ఎన్నికల అధికారులందరికీ కూడా పంపించడం జరిగింది. ఇది అందరు కలెక్టర్ల దగ్గర, అందరు ఆర్ఓల దగ్గర, అంటే జిల్లా ఎన్నికల అధికారుల దగ్గర, అలాగే అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల దగ్గర, అందరి దగ్గర కూడా ఇది ఉంది. కానీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నుంచి ఏమని పంపించారా అంటే, ఒకవేళ వాళ్ళు కనుక చేత్తో కూడా డిజిగ్నేషన్ రాయకపోతే స్పెసిఫెన్ సిగ్నేచర్లు అందరికీ కూడా అన్నీ కలెక్ట్ చేసి ఆ కౌంటింగ్ అధికారులకు ఇవ్వండి. ఆ కౌంటింగ్ అధికారులు ఇచ్చిన చోట ఒకవేళ వాళ్ళు స్టాంప్ వేయకపోయినా, చేత్తో రాయకపోయినా ఆ స్పెసిఫెన్ సిగ్నేచరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇచ్చారు. దీని మీద మా అభ్యంతరాన్ని వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆ స్పెసిఫెన్ సిగ్నేచర్కి అంటే ఒకటి ముందు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వెసులుబాటు లేనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారు? ఒకవేళ మీరు ఏదైనా ఒక రాజకీయ పార్టీ మీకు ఈ సందేహాన్ని వెలబుచ్చితే మీరేం చేయాలి? కేంద్ర ఎన్నికల సంఘానికి ఇక్కడ రాయాల్సింది, ఇక్కడ ఎంత పెద్ద అభియోగాన్ని, నేరాన్ని అవతల చేస్తున్నారు, మేము ఇచ్చిన పెద్దానికి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి రాస్తున్నారు కదా, మరి దీన్ని ఎందుకు రాయలేదు? రాయకుండా మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఇచ్చారనేది మా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మీరు పునరాలోచించాలి. దీనివల్ల స్మూత్గా అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది. ఎందుకని మీ స్పెసిమెన్ సిగ్నేచరు పెట్టిన సంతకం మీరు ఏదైతే ప్రొవైడ్ చేసి ఆర్ఓలకి ప్రొవైడ్ చేసినటువంటి స్పెసిమెన్ సిగ్నేచరు ఈ బ్యాలెట్ పేపర్ మీద ఈ ఫారం కవర్ 13B 13Cలో ఉన్నటువంటి ఆ మీరు చేసినటువంటి వాటి మీద ఆ సంతకం చిన్న స్ట్రోక్ తేడా వచ్చినా ఎవరో ఒకరు అబ్జెక్ట్ చేస్తారు. ఉన్న ఎంతమంది ఏజెంట్లు ఉంటారు? 15-20 మంది కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు. ఒక్కడు అబ్జెక్ట్ చేసినా కూడా అది అభ్యంతరమే.
ఈ గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు. ఎందుకని ఇంకోటి చెప్తున్నాం, ఆ ఇంటర్ప్రిటేషన్లో కూడా వారు రాసే దాంట్లో కూడా ఏమని రాశారంటే, ఫెసిలిటీ సెంటర్ అంటే ఫెసిలిటేషన్ సెంటర్, పోస్టల్ బ్యాలెట్ వేయటాకి ఫెసిలిటీ సెంటర్ కూడా ఆర్ఓలే ప్రొవైడ్ చేశారు. కాబట్టి అంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రాథమిక హక్కు ఓటు వేయటం అంటది, అంతేగాని అది సీక్రెట్గా ఉండాలి. ఈ రచ్చలో ఏమవుతుంది, ఆ ఓటు ఎవరిదో తెలుస్తుంది, చెప్పాల్సిందే కదా, ఓటు ఎవరిదో తెలిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రెండవది సీక్రెసీ అనేది మనకి రాజ్యాంగం చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినటువంటి సీక్రెసీ అనేది పోతుంది. రెండవది రచ్చ రచ్చ రభస రభస అయ్యేటువంటి కార్యక్రమం. సహజంగా మనమే ఉంటాం, బ్యాంకుకి వెళ్ళినప్పుడు స్పెసిమెన్ సిగ్నేచర్ పెట్టమన్నప్పుడు మానవ నైజం చాలా జాగ్రత్తగా మన సంతకాన్ని పెడతాం. అదే ఒక 100 చెక్కులు ఇచ్చి 100 మీద నీ సంతకం పెట్టమంటే ఖచ్చితంగా స్ట్రోకులు తేడా ఉంటాయి. లేదు నువ్వే 100 సంతకాలు కాగితాలు ఇచ్చి ఒకేసారి 100 సంతకాలు పెట్టమంటే నిర్లక్ష్యం వస్తుంది, విసుగు వస్తుంది. మరి స్ట్రోక్ తేడా ఉంటే అబ్జెక్షన్ చేస్తే ఇదంతా రచ్చే కదా, గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులే కదా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పనటువంటి నియమావళిని మీరు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు? చేయకూడదు కదా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో లేనటువంటి నియమావళిని, వెసులుబాటుని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ వచ్చి కాగితం ఇవ్వంగానే ఈ రకమైన ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం అనేది ఎలా పారదర్శకంగా ఉంటుంది, ఎలా నిష్పక్షపాతంగా ఉంటుంది? కాబట్టి దీన్ని పునరాలోచించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని మేము కోరటం జరిగింది. దీన్ని కూడా వారు కూడా చూపించడం జరిగింది. వారు కూడా తీశారు బయటికి, వారు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చూసి అన్నీ కూడా చెప్పాం. ఈ రిప్రజెంటేషన్ మరి వారికి ఇవ్వటం జరిగింది. ఇచ్చి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ కౌంటింగ్ జరగటానికి ఈ నిర్ణయాన్ని పునరాలోచించమని చెప్పని, భారతదేశంలో ఏ రాష్ట్రాల్లో లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎలక్షన్ కమిషన్ నియమావళికి మీరి అంటే దాటి ఈ రాష్ట్రంలోనే ఇటువంటి సర్క్యులర్ ఇవ్వటం ఎంతవరకు ధర్మం అని చెప్పని కూడా వారిని మా విన్నపాన్ని వారికి చెప్తూ పునరాలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఫెయిర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేట్టుగా, కౌంటింగ్ జరిగేట్టుగా, ఇన్నాళ్ళు కష్టపడ్డారు, మంచో చెడో ఏదో చేసుకుంటా వచ్చారు, కనీసం ముగింపు అన్నా మంచి ముగింపు ఇవ్వండి అని చెప్పని కూడా వారిని విన్నవించుకోవడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలవటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. వ్యవస్థలను మేనేజ్ చేయటంలో చంద్రబాబు నాయుడు దిట్ట అనే విధంగా ఆ పార్టీ అనేక రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించి హక్కులు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన తీరును కూడా గమనించాం. తద్వారా రాష్ట్రంలో ఎన్నికలు చాలా దారుణంగా పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎన్నికలు జరిగిన తీరు కూడా ప్రజలందరూ చూశారు. చివరికి ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల్ని ఎంత ఇరకాటం పెట్టాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు, దాడులు, అఘాయిత్యాలు చూశాం. పర్టికులర్గా పేద ప్రజల మీద దాడులు చేస్తే ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ నిమ్మకు నీరెత్తినట్టుండి వారి మీదే కేసులు పెట్టిన తీరు కూడా చూసాం. ఒక ప్రక్క ఎన్నికల ప్రాసెస్ అంతా దరిదాపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మిగిలి ఉన్నటువంటి కౌంటింగ్ ప్రొసీజర్ని చాలా రకాలుగా డివేట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తున్న తరుణంలో వారిచ్చినటువంటి ఉత్తరాన్ని ఆధారంగా తీసుకొని భారతదేశ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్, ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఎన్నికల నియమ నిబంధనలు ఒకటిగానే ఉండాలి. ఏ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అయినా దాని మీద ఆధారపడి ఎన్నికల ప్రక్రియ ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ల విషయంలో కౌంటింగ్ జరిగే తీరు, పోస్టల్ బ్యాలెట్ విషయం కానీ లేకపోతే కౌంటింగ్ కానీ, పోస్టల్ బ్యాలెట్ అనేది చాలా పారదర్శకంగా కేంద్ర ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. అలా కాకుండా ప్రత్యేకంగా ఒక తాకీదు ఇచ్చి ఇలా చేయాలి అంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ఓటుని సీక్రసీ అనేది లేకుండా బయటపెట్టి ఎవరు ఓటేశారు, ఎవరికేశారు అనేది చెప్పే విధంగా ఇచ్చినటువంటి నిబంధనలను పాతరేసే విధంగా మరి వీరు ఆదేశాలు ఇవ్వటం అనేది చాలా బాధాకరం. వెంటనే దానిని ఉపసంహరించుకోవాలా. కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారమే ఎన్నికల కౌంటింగ్ జరగాల. అలాగే బ్యాలెట్ సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కూడా కౌంటింగ్ మొదలయ్యాల. లేకపోతే అనేక అనర్థాలు వస్తాయి. ఇప్పుడు స్పెసిఫిక్ సిగ్నేచర్ అనేది రకరకాలుగా ఉంటుంది, అన్నీ ఒక రకంగా ఉండదు. నాని గారు చెప్పినప్పుడు స్ట్రోక్ డిఫరెన్స్ రావచ్చు, లేకపోతే ఎక్కువ పెట్టడం వల్ల చాలా తప్పులు కూడా రకరకాలు ఉండొచ్చు. దానిని ఆధారంగా ఆర్ఓ డెసిషన్ తీసుకోవాలంటే ఇది ప్రజాస్వామ్యంలో చెల్లుబాటు అవుతుందా? అందుకనే తక్షణమే రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెనక్కి తీసుకొని కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారం ఎన్నికల కౌంటింగ్ జరగాల. ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ ఉండినా మా నాయకుల మీద అనేక రకాలుగా కేసులు పెట్టి జైళ్ళకు పంపి బెయిల్ తీసుకునే పరిస్థితులు వచ్చినాయి అంటే, మా నాయకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయంటే, మా పర్టికులర్గా ఎస్సీ ఎస్టీల మీద, మా ఇళ్ల మీద, ఊళ్ళ మీద దాడులు చేస్తే ఎన్నికల కమిషన్ ఏమైపోయిందో తెలియదు. పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసిన తీరు, మేము లెటర్లు ఇచ్చినా ఈ బూతుల్లో పోలీసు కావాలంటే అక్కడ పోలీసులు పెట్టకుండా మాకు ఎక్కడ అడ్వాంటేజ్ ఉందో అక్కడ పోలీసులు పెట్టి ఎన్నికలు సక్రమంగా జరగని తీరు కూడా చూసాం. ఆ భయం వెంటాడుతూ ఉంది కాబట్టే రేపు కౌంటింగ్లో కేంద్ర ఎన్నికల నిబంధనల ప్రకారమే కౌంటింగ్ జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతుంది. ఆ భయం చంద్రబాబు నాయుడుకు ఉంది కాబట్టే ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. ఆ కుట్రలు కుతంత్రాల్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ భాగస్వామ్యం వద్దు, న్యాయంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఎన్నికల తంతును కంప్లీట్ చేయాలని మేము సవినయంగా కోరుతా ఉన్నాం.